నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిన్న తన కూటమి సమావేశంలో తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతను దెబ్బతీస్తూ అత్యంత దారుణంగా హేయంగా మాట్లాడినటువంటి మాటలు సభ్య హిందూ సమాజంలో పెద్ద కలవరాన్ని రేపినాయి. ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారు పని కట్టుకొని తన ప్రత్యర్థి రాజకీయ పార్టీని దెబ్బతీయటం కోసమని సాక్షాత్తు దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రతనే దెబ్బతీయటానికి కూడా పూనుకున్నారు అన్నటువంటి భావన మొత్తం హిందూ సమాజంలో వచ్చింది. దీని మీద మేము స్పందించిన తరువాత చంద్రబాబు నాయుడు గారు తన తప్పును సవరించుకోవటానికి బదులుగా ఈరోజు మధ్యాహ్నం తరువాత మరింతగా రెచ్చిపోయి తన TDP పార్టీ ద్వారా ఎన్డీడీబీ ఒక రిపోర్ట్ ఇచ్చిందనని ఒక ఫేక్ రిపోర్టును తయారు చేసి దాన్ని మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఛానల్స్కి అందరికీ కూడా అందించి తన సోషల్ మీడియా ద్వారా పెద్ద ఎత్తున మరింతగా టీటీడీ ప్రతిష్టను దిగజార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇంత దారుణమంటే తన తప్పును సవరించుకోవటానికి బదులు తన తప్పును సవర సమర్థించుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ ఏ నైత్యానికైనా ఒడిగడతారు అని మొత్తం హిందువులందరూ కూడా గమనించేంతగా గమనించేంతగా ఆయన తప్పు చేస్తున్నారు. చంద్రబాబు గారు, మీరు ఈ రోజున ఏదైతే వదిలారో ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ అని, దీని మీద జూలై పదిహేడవ తారీఖున రిపోర్టు కోసమని పంపించినటువంటి మీ ఈఓ శ్యామలరావు గారు జూలై ఇరవై మూడవ తారీఖున ఆ రిపోర్టు వచ్చిన తర్వాత దాని మీద చాలా స్పష్టంగా ఎడిబుల్ ఆయిల్స్ కలిశాయి అని ఆయన పత్రికా సమావేశంలోనే మాట్లాడడం జరిగింది. ఆ రిపోర్టునే ఈ రోజున మీరు తారుమారు చేసి ఈ రోజున యానిమల్ ఫ్యాట్ కలిసినటువంటి రిపోర్టు ఎన్డీడీబీ ఇచ్చిందని మసిపూసి మారేడికాయ చేసి దాన్ని మరింతగా వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి అప్రతిష్ట, అపచారము, అనాచారము కలిగే విధంగా ఈ రోజున మీ పార్టీ పనితీరు వ్యవహరించింది. మేం ఛాలెంజ్ చేస్తున్నాం, చంద్రబాబు గారు, అధికారులు మీ దగ్గర ఉన్నారు, వాళ్ళెందుకు మాట్లాడలేదు? ఈ ఈఓ శ్యామలరావు గారు ఆ రిపోర్టును గురించి ఇరవై మూడవ తారీఖునే రిపోర్టు వచ్చినప్పుడు గౌరవనీయమైనటువంటి అధికారిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎందుకు మాట్లాడలేదు? నిన్న మీరెందుకు మాట్లాడడం జరిగింది? మాట్లాడిన తరువాత ఈ ఫేక్ రిపోర్టును ఈ రోజెందుకు బయటికి లాగినారు? వీటిలన్నింటి మీద విచారణ జరిపించవలసిందిగా, ఒక సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించవలసిందిగా మేము కోరుతున్నాం. దీనికి సుప్రీంకోర్టు జడ్జి ద్వారానే విచారణ జరపవలసినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే ఇది మామూలు ఆషామాషి వ్యవహారం కాదు. వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం, మొత్తం హైందవ సంస్కృతికంతా కూడా మూలకేంద్రమైనటువంటి ఆలయం, అత్యంత పవిత్రంగా హిందువులందరూ భావించేటువంటి ఆలయం, దేశము ప్రపంచంలో ఉండే దేవాలయాలకంతా కూడా నాయకత్వ స్థానంలో ఉన్నటువంటి అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల గిరులను గురించి చంద్రబాబు నాయుడు గారు తన స్వార్థ ప్రయోజనాల కోసమని జగన్మోహన్ రెడ్డి గారిని హననం చేయటానికి ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయటము ద్వారా ఆ మొత్తం హిందూ జాతినంతా కూడా అవమానపరిచారు అనేదే మా భావన. దీని మీద నిజాలు నిగ్గు తేలవలసినటువంటి అవసరం ఉన్నది. చంద్రబాబు గారు, మీరు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించటానికి వెంటనే ప్రయత్నం చేయండి. దీని మీద ఏ ఆరోపణలు మీరు చేసినా ఆ దాని మీద విచారణకు మేము సిద్ధంగా ఉన్నాం. మీ నీచమైనటువంటి రాజకీయం ఏంటి అన్నది ఇన్నాళ్లకు మరింతగా మీరు బట్టబయలు చేసుకున్నారు. ఇప్పటి వరకు మీరు జనాలని మోసగిస్తూ రాగలిగినారు. మీరు ఆ అబద్ధపు హామీలు ఇవ్వటం ద్వారా జనం నమ్మినారు. ఇతరుల మీద మీరు ఆరోపణలు చేయటం వలన అది నమ్మినారు. ఖచ్చితంగా జరిగింది గత మీ నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో. కానీ మొదటిసారి వెంకటేశ్వర స్వామిని ఇంత దుర్మార్గంగా వాడుకోవాలనేటువంటి మీ ప్రయత్నం ద్వారా మీ అసలు విష స్వరూపం బయటపడింది. అందుకే సమాజం మిమ్మల్ని ఏవగించుకుంటున్నది. మీరు మా మీద దాడి చేయటం కాదు, మేము మీ మీ మీద మీరు చేసినటువంటి అపవాదును కడుక్కోమని చెప్పటానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు ఏ ఆరోపణ చేసినా కూడా మేము విచారించుకోవట విచారణకు మేము సిద్ధంగా ఉన్నాం. తప్పు చేసినటువంటి మీరు హిందూ జాతికి క్షమాపణలు చెప్పవలసింది పోయి ఈ రోజున ఈ రకమైనటువంటి ఫేక్ డాక్యుమెంట్లు, రిపోర్ట్లను సృష్టించి దీని ద్వారా మొత్తం మీకు కావాల్సినటువంటి మీడియా ద్వారా, మీకు కావాల్సినటువంటి ఛానల్స్ ద్వారా మీరు చేస్తున్నటువంటి పని వలన వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ట మంట కలిసిపోతుంది అన్న బాధతో ఇది మాట్లాడుతున్నాం. మేము సిద్ధంగా ఉన్నాం. మీరు వెంటనే సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించండి చంద్రబాబు. లేకపోతే మీరు చేసినటువంటి ఆరోపణల కారణంగా మీ రాజకీయ భవిష్యత్తే కాకుండా వ్యక్తిగా కూడా మీరు అత్యంత దుర్మార్గమైనటువంటి మనిషి అని చరిత్ర మిమ్మల్ని అనుకునేటువంటి స్థితి వస్తుంది, వచ్చింది ఇప్పటికే. దయచేసి వెంటనే దీని మీద విచారణ జరిపించండి. మీరు మీ రాజకీయ కుయుక్తులు, ఎత్తుగడలు, నీచపు ప్రయత్నాలు, ప్రయోగాలు ఇప్పటి వరకు అనేక మంది మీద, మీ మామగారి దగ్గర నుంచి ప్రతి ఒక్క రాజకీయ ప్రత్యర్థి మీద అనేక రకాలుగా దాడులు చేసినారు, సఫలీకృతులు కూడా అయినారు. కానీ వెంకటేశ్వర స్వామిని వాడుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి ఈ విష ప్రయోగం వికటించింది. కనుకనే మీరు మరింతగా రెచ్చిపోయి ఈ రకమైనటువంటి ఫేక్ రిపోర్టుల్ని తయారు చేసి జనం మీదకి వదిలి జనాన్ని కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం చేసే చేస్తున్నారు. అందుకే దీని మీద విచారణ చేయించమని మిమ్మల్ని డిమాండ్ చేస్తూ, అట్ the same time ఇంత పాపానికి ఒడిగట్టినటువంటి మీకు భగవంతుడు ఖచ్చితంగా తగిన శిక్ష విధిస్తాడు అనని హెచ్చరిస్తున్నాను.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me K V Chalapathi.